అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఊహించని పెద్ద శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇక నుండి pm Kisan Samman Nidhi పథకం ద్వారా 12,000 రూపాయలను జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక కేంద్ర ప్రభుత్వం దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా విడుదల చేయడం జరిగింది. ఇక ఆ నోటిఫికేషన్ కూడా మీకు స్క్రీన్ పైన అయితే చూపిస్తాను. ఇక pm కిసాన్కి సంబంధించి ఎప్పటి నుంచి 12,000 రూపాయలు ఇస్తారనే వివరాలన్నీ కూడా వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగా మీరు ప్రతి వీడియోను తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఉన్న రైతన్నలకు pm Kisan పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం కూడా విడతకు 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే 15 విడతల డబ్బులనైతే జమ చేసిందనమాట. ఇక 16వ విడత నుంచి కూడా ఇక వేసేటువంటి pm Kisan డబ్బులను 12,000 రూపాయలను వేయాలని నిర్ణయం తీసుకుందనమాట. ఇక ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఈ ఎలక్షన్స్ కారణంగా అంతకంటే ముందే మనకు 16వ విడత నుంచి కూడా విడతకు 4,000 రూపాయల చొప్పున జమ చేస్తామని కేంద్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా మహిళా రైతులు ఎవరైతే ఉన్నారో మహిళా రైతులకైతే అంటే మహిళల పేరు మీద భూమి ఉండి వారు కనుక pm Kisan పథకానికి అప్లై చేసుకుని ఉంటే వారికి ముందుగా ఈ విడతకు 4,000 రూపాయల చొప్పున 12,000 రూపాయలని అయితే ఇవ్వనున్నట్లు కీలక ప్రకటన అయితే చేసిందనమాట. ఇక మిగిలిన రైతులకు యథావిధిగా మనకు విడతకు 2,000 రూపాయలే జమ చేస్తారట. ఆ వివరాలన్నీ కూడా మన కేంద్ర ప్రభుత్వం అయితే ఇప్పుడే వెల్లడించింది. ఇదే అనమాట pm కిసాన్కి సంబంధించి ఈ 16 విడత నుంచి విడతకు 4,000 రూపాయలు అయితే జమ అవుతాయి. ఇక రైతులందరూ కూడా వెంటనే eKYC పూర్తి చేసుకోవాలని, ఈ నెల ముగిసేలోపు eKYC పూర్తి చేసుకుంటేనే మీకు pm Kisan డబ్బులు అందుతాయని కేంద్రం అయితే కీలక ప్రకటన జారీ చేసింది.